హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వినోద్ రెడ్డి, మాది nellore జిల్లా buchi reddy palem. మీకు అందరికీ తెలుసు, మనం బుచ్చిరెడ్డిపాలెంలో బర్రెలు కొంటా అమ్ముతూ ఉంటాము. యూట్యూబ్ ఛానల్ ద్వారా అందరికీ చాలా దగ్గర అయ్యాము. ఈరోజు మన యూట్యూబ్ ఛానల్ చూసి గుంటూరు గుంటూరు దగ్గర పక్కన ఏదో చిన్న ఊరు చెప్పాడు. ఆ ఊరు పేరు నాకు కరెక్ట్గా గుర్తు రాలేదు. గుంటూరు పక్కనేనంట, గుంటూరు వేసుకోండి. గుంటూరు దగ్గర నుంచి మన వీడియోలు చూసి మన సబ్స్క్రైబరు ఈరోజు నాకు ఫోన్ చేసి బర్రెకి వచ్చాడు. ఆయనకి ఒక మూడు బర్రెలు ఇప్పించాను. ఒకటి ఈనింది, రెండు సూడి. ఆ బర్రెలు చూపిస్తాను చూడండి ఈ వీడియోలో. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు మరిన్ని అప్డేట్స్ వస్తూ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వద్దాం. ఆయనకి మొత్తం మూడు బర్రెలు ఇప్పించాను. వాటిల్లో ఇది మొదటిది, రెండో అయితే పడ్డా. ఈనేదానికి ఒక పది రోజులు టైం పట్టద్ది. ఇది రోజుకి ఒక ఎనిమిది లీటర్లు పాలు ఇచ్చే కెపాసిటీ ఉంది దీని దగ్గర. పాకం కింద కట్టు, సన్న కట్టు అంత బాగుంది. కింద సంఖ కూడా బాగా చేస్తూ ఉంది. ఇంకా ఒక పది రోజులు టైం ఉంటుంది. పడ్డ రెండో ఎత్తే ఇది ఒకటి ఇప్పించాను. గుంటూరు నుంచి వచ్చాడు ఆయన. ఈయనే వచ్చింది, ఈయన కొనింది. ఇది రెండోది. ఇది మూడో ఈత బర్రి. ఇది ఈనేదానికి ఒక పదిహేను రోజులు దాకా టైం పట్టద్ది. ఇది రోజుకి ఒక ఆరు లీటర్లు పాలు ఇచ్చే కెపాసిటీ ఉంది దీని దగ్గర. పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల దాకా పట్టద్ది ఇది ఈనేదానికి. ఇంకోటి మూడోది వచ్చేసి ఈనింది ఇప్పించాను. అది నాటుగేది కావాలన్నాడు, నాటుదే ఇప్పించాను. ఎర్రగా ఉండేది నాటుగేది కాదు, ఇది ఇదేనో నాటుగేదే. ఈయన ఉంది, ఈయన ఒక వారం అయింది, దీన్ని ఇప్పించాను. రెండో అయితే పడ్డది కూడా. మూడింటిని కూడా బండి మాట్లాడి బండికి ఎక్కిచ్చేసాము. బయలుదేరేశారు గుంటూరుకి. మూడు కూడా ఒక బండిలో ఎక్కిచ్చేసాము.
చూసారు కదా, ఆయనకైతే ఒక మూడు బర్రెలు ఇప్పించి ఎక్కించి పంపించేసాను. అవి నేను రేట్లు అయితే వీడియోలో చెప్పలేదు, ఎందుకంటే ఆయన అమ్ముకునే ఆయనంట బేరగాడు. మనం రేట్లు చెప్తే వీడియోలో ఇబ్బంది కదా, ఆయనకి మళ్ళీ సేల్స్కి ఇబ్బంది అవుతుంది. అందుకని నేను వీడియోలో రేట్లు అయితే చెప్పలేదు. ఎవరైనా కావాల్సి ఉంటే మన దగ్గర ఇంకా ఎప్పుడు ఈన్ని కానీ సూడి కానీ థెరపీ కానీ ఉంటాయి. ఎవరైనా కావాల్సి ఉంటే మా నెంబర్కి ఫోన్ చేయండి. నా phone number nine four nine two six seven eight five four six. Nellore జిల్లాలో మన చుట్టుపక్కల ఏదైనా ఈన్ని కానీ సూడి కానీ థెరపీ కానీ ఉంటే మా నెంబర్కి ఒక వీడియో తీసి వాట్సాప్ చేసి చెప్పండి, మేము వచ్చి చూసుకొని కొనుక్కుంటాము. Okay friends, bye.